నమస్తే, welcome to Leo News. YCP మాజీ ఎంపీ అలాగే ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఆయన కస్టోడియల్ టార్చర్పై వేసిన కేసులో పరిణామాలు చకచకా మారుతూ ఉన్నాయి. కీలకంగా ఆ కేసులో మారినటువంటి వ్యక్తి కామేపల్లి తులసిబాబుపై ఇప్పటికీ టీడీపీతో సంబంధం ఉంది అంటూ వచ్చిన వార్తలపై టీడీపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు క్లారిటీ ఇచ్చారు. కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తికి టీడీపీకి ఎటువంటి సంబంధం లేదని ఆయన చెప్పడంపై దీనిపై రఘురామకృష్ణంరాజు గారు హర్షం వ్యక్తం చేశారు. అలాగే గుడివాడకు స్వతంత్రం వచ్చింది అని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఇక నిన్న మొన్న కూడా మనం చూసాము, తులసిబాబును గుర్తించేందుకు వెళ్ళినటువంటి రఘురామకృష్ణంరాజు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేయటం. అసలు ఓవరాల్గా మరి తులసిబాబు ఎంక్వైరీ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ కేసు మరి కంప్లీట్ అవడానికి ఇంకెన్నో రోజుల సమయం పట్టేలాగైతే కనిపించట్లేదు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇక్కడ నిన్న చూసాము, ఎవరైతే తన గుండెల మీద కూర్చున్నారో ఆ వ్యక్తిని గుర్తించాలి అని వచ్చిన నేపథ్యంలో రఘురామకృష్ణంరాజు గారు అది కోర్టుకు వెళ్ళడం, అక్కడ ఒక 7-8 మందిలో ఆయన్ని గుర్తించడం, ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన సందర్భం కూడా మనం చూసాం. ఎటకేలకు ఆ కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి అంశం అయితే ఒక కొలిక్కి వచ్చింది ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు ఇచ్చిన క్లారిటీతో. కానీ ఇక్కడ రఘురామకృష్ణంరాజు గారు ఇంకొక మాట కూడా అన్నారు, వీళ్ళందరూ కాదు, అసలు ముఖ్యంగా A1 A2ని ఎందుకు విచారించట్లేదు, వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పి. సో మీరేం చెప్తారు ఓవరాల్గా ఈ కేసు గురించి? అంటే ఇంక ఇది స్పీడ్ అందుకుంది అనుకోవచ్చా? ఇక్కడ మెయిన్ వాళ్ళు ఇంకా మిగిలిపోయారు, వాళ్ళను కూడా బయటకు తీసుకురావాల్సిన అవసరం ఆయన అన్నట్టు ఉంది అంటారా? మీరేం చెప్తారు?
నిస్సందేహంగా రఘురామకృష్ణరాజు గారి మాటలతో ఏకీభవిస్తున్నాను. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఈరోజు ప్రకటించిన విధానాన్ని కూడా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే అతని మీద అభియోగం వచ్చింది. అభియోగం వస్తే మరి అతని పార్టీలో క్రియాశీలక వ్యక్తి కాదు, పార్టీ సంబంధం లేదని చెప్పని ఈరోజు పల్లా శ్రీనివాసరావు స్పష్టంగా చేయడం కూడా జరిగింది. దానివల్ల కాకపోతే ఒక చిన్న ధర్మ సందేహం ఏంటంటే, ఆ రోజు మరి అంతమంది వాహనాల్లో గుడివాడ నుంచి ఒంగోలు రావడం కూడా జరిగింది. జై చంద్రబాబు నాయుడు గారు, జై తులసిబాబు అని చెప్పని నినాదాలు చేశారు. మరి వాళ్ళు జై తెలుగుదేశం పార్టీ అంటూ. మరి వాళ్ళందరూ ఎవరు? వాళ్ళు కూడా పార్టీ వాళ్ళు కాదా? ఒకవేళ పార్టీ వాళ్ళు అయితే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇది కూడా స్పష్టత వచ్చిందని అయితే నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత మరి దానికి సంబంధించి అతని వెంట వెళ్ళిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదని, అంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నవాళ్ళు తులసిబాబుతో అనుబంధంగా ఉండేవాళ్ళు మాత్రమే అక్కడికి వచ్చారని చెప్పి చెబుతున్నారు. కాబట్టి వాళ్ళు కూడా పార్టీ వాళ్ళు కాదు అంటే ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత గుడివాడలో కొంచెం ఆనందం వెలువరిచిందని చెప్పి అయితే మనకు కబుర్లు అందుతున్నాయి.
అండ్ ఇంకోటి సార్, ఏ ఏ వ్యక్తి మీదైనా కూడా ఆరోపణ వచ్చేంత వరకు ఎవరికీ తెలియదు. సో ఆరోపణలు వచ్చిన తర్వాత అప్పుడు పార్టీ ఎలా స్పందించింది అనేదే ఇంపార్టెంట్. ఎటకేలకు ఆయన పైన ఆరోపణలు వచ్చాయి, మరి పార్టీ అయితే క్లారిటీ ఇచ్చింది. సో
అదే చెప్తుంది సంతోషం ఆ విషయంలో. అలాగే గుడివాడ ప్రాంత ప్రజలు కూడా ఇప్పుడు దాకా ఏంటంటే అతనికి ఏదో పార్టీలో పదవి ఉన్నట్టు, లేకపోతే శాసనసభ్యుడి దగ్గర ఆయనకు బెత్తడి మందాన ఉన్నట్టు భావించేసి అతనికి పెద్దపీట వేశారని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు సంబంధం లేదు అంటే ఇప్పుడు నేను ఇందా చెప్పినట్టు అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎందుకు ఆ రోజు చేసిన వాళ్ళు ఎవరు, తెలుగుదేశం పార్టీ వాడు కాకపోయి ఉండొచ్చు వీళ్ళు చెప్పేదాని ప్రకారం. లేదు మరి శాసనసభ్యుడు ఎందుకు వెళ్ళి అతనితోటి మంత్రాలు జరిపాడు? ఇది కూడా శాసనసభ్యుడు కూడా వివరణ ఇస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా, తులసిబాబు అనే అతను తెలుగుదేశం పార్టీ మనిషి కాదని చెప్పని రాష్ట్ర అధ్యక్షుడు చెప్పారు. ఎందుకంటే ఇలా చిట్టా అంతా ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి సభ్యత్వం ఎవరెవరు తీసుకున్నారు ఏంటి, మరి అతను ఏ స్థాయి నాయకుడు అనేది ఆయన దగ్గర వివరాలు ఉంటాయి కాబట్టి ఆయన చెప్పాడు కాబట్టి దాన్ని మనం స్వాగతిద్దాం. అలా మరి వెనిగండ్ల రాము అనే వ్యక్తి శాసనసభ్యుడై ఉండి ఆయన పరామర్శించడానికి వెళ్ళాడు కదా, ఎందుకు వెళ్ళాడు అనేది కొంచెం ధర్మ సందేహంగా ఉంది. ఆయన కూడా కనుక మరి ఆయన స్నేహితుడిగా వెళ్ళాడా, పార్టీ మనిషిగా వెళ్ళాడా, ఆయన కూడా వివరణ ఇస్తే దాంతో సంపూర్ణం అయిపోయింది. గుడివాడ ప్రాంతానికి సంబంధించి తులసిబాబు విషయం అయితే సంపూర్ణంగా అయిపోయింది. ఇక మీరు అన్నట్టు A1గా ఉన్నటువంటి సునీల్ కుమార్ కావచ్చు, A2గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, వాళ్ళిద్దరికి సంబంధించినంత వరకు నిజంగానే ఎలాంటి చర్యలు లేకపోవడం ఒక రకంగా అనుమానాలు తావైతే ఇస్తుంది. అంటే చాలామంది అనుకుంటున్నది ఏంటంటే పార్టీలోని పెద్దలే కొంతమంది వాళ్ళని కాపాడుతున్నారని, గతంలో ఉన్నటువంటి పరిచయాలు కావచ్చు, వేరే విషయాలు కూడా కావచ్చు, ఇది భావిస్తున్నా ఉన్నారు కాబట్టి నిస్సందేహంగా అదేవిధంగా కనుక అయితే రఘురామకృష్ణరాజు గారి పోరాటం వృధా అవుతుంది. మరి అలాంటి రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరగకపోతే కొంచెం అపోహలకి ఆస్కారం ఇచ్చిన వాళ్ళు అవుతారు. దీన్ని కూడా కూటమి పెద్దలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి మామూలు వ్యక్తి అయితే కాదు కదా. 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు పైమాట ఆ ప్రభుత్వంలోనే ఉంటూ, ఆ ప్రభుత్వ సభ్యుడై ఉంటూ, ఆ పార్టీ సభ్యుడై ఉంటూ ఆ ప్రభుత్వం మీద నిరంతరం పోరాటం చేశాడు. ప్రజలకి ఏ రోజుకు ఆ రోజు వాళ్ళు చేసే అవినీతి అక్రమాలను తెలియపరిచాడు. ప్రజలు చైతన్యపరచడంలో భాగంగా తన వంతు పాత్ర చాలా విజయవంతంగా పూర్తి చేసిన వ్యక్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, జగన్మోహన్ రెడ్డి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గుర్తుంచుకునే వ్యక్తుల్లో, అందరికీ గుర్తుండే వ్యక్తుల్లో రఘురామకృష్ణరాజు గారు కూడా ఉంటారు. ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి అలాంటి వ్యక్తికి సరైన న్యాయం జరగకపోతే కొంచెం అనుమానాలు తావిచ్చిన వాళ్ళు అవుతారు. ఆ ప్రభావతి విషయం ఏమవుతుంది? మరి ఆమె కదా తప్పుడు నివేదిక ఇచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా ధర్మ సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి దాన్ని పటాపంచలు చేస్తుందా? మీరు అన్నట్టు ఆశాభావంతో త్వరితగతిన ఈ సమస్య పరిష్కారం అవుతుందా, దోషులను గుర్తిస్తారని చెప్పని మనం ఎదురైతే చూడాలి. కాదు జరుగుతున్న పరిణామాల్లో మాత్రం అంత నమ్మకం అయితే కలగట్ల ప్రజలకి. నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది
అంటే A1 A2 దగ్గరికి వెళ్తేనే ఆ నమ్మకం వస్తుంది
నిస్సందేహంగా. అంతే కదా. వాళ్ళ మీద ఇంతవరకు ఎలాంటి, మరి ఈమె కూడా ప్రభావతి గారి మీద కూడా న్యాయస్థానం వెలుసుబాటు అయిన తర్వాత కూడా ఇంకెందుకు ఆమెని అదుపులో తీసుకోవట్లేదు, తగు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, వీళ్ళిద్దరి గురించి కూడా ఎందుకు అట్లా ఆయన బాగానే బహిరంగానే తిరుగుతున్నాడు కదా, మరి అయినా సరే వాళ్ళ గురించి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇవి ప్రజల ముందు ఉన్నటువంటి బేతాళ ప్రశ్నలు. దీనికి సమాధానం చెప్పాల్సిన భట్టి విక్రమార్క వస్తాడో లేకపోతే కూటమి పెద్దలు చెబుతారో చూడాలి.
Thank you so much అండి.